శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ సమావేశ మందిరంలో మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ నియంత్రణ కోసం చేపట్టవలసిన చర్యలపై జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డేతో కలిసి సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ సమావేశ మందిరంలో మాదక ద్రవ్యాల డ్రగ్స్ నియంత్రణ కోసం చేపట్టవలసిన చర్యలపై జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డేతో కలిసి సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం పట్ల కలిగే నష్టాలను యువతకు అవగాహన పరిచేందుకు విస్తృత ప్రచారం కల్పించి సూర్యాపేట జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడానికి సంబంధిత అధికారులు అందరూ కృషి చేయాలన్నారు. జిల్లాలో ఉన్న విద్యా సంస్థల్లో విద్యార్థుల అలవాట్లను, నడవడిని పరిశీలించాలని, మాదక ద్రవ్యాల వాడకం వల్ల వచ్చే నష్టాలను వివరించాలని, అలాగే తల్లిదండ్రులు కూడా తమ పిల్లల ప్రవర్తన, అలవాట్లను గమనిస్తూ ఉండాలని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలోని అన్ని మండల కేంద్రాలలో అవగాహన కార్యక్రమాలను telangana సాంస్కృతిక సారథులు, 12 మండలాలలో పోలీస్ కళా బృందాలు, 11 మండలాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, దీనిలో మాదక ద్రవ్యాల నియంత్రణ చట్టం, జువైనల్ యాక్ట్పై అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో DFO Satish Kumar, ZP CEO VV Apparao, DRDO Madhusudan Raju, DM&HO Kotachalam, ఆర్డీఓలు Suryapet Venumadhav, Kodad Suryanarayana, C section superintendent Srinivasaraju, DPO Suresh Kumar, DWO Venkataramana, DEO Ashok, DIEO Krishnaiah, RDO, excise అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.